అందరికీ నమస్కారం. Welcome back to our channel. Karthika మాసంలో ప్రతిరోజు పర్వదినమే. ఇటువంటి పర్వదినాలలో కార్తీక పౌర్ణమి మరింత విశిష్టమైనది. ఈ కార్తీక పౌర్ణమి పండుగను శివకేశవులకు అంకితం చేయబడింది. ఈ కార్తీక పౌర్ణమి రోజు భక్తులు పవిత్ర స్నానమాచరించి శివుడిని, శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. ఈ నేపథ్యంలో కార్తీక పౌర్ణమి కథ గురించి మనం తెలుసుకుందాం. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీ వాల్యుబుల్ కామెంట్ని కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఓకే.
ఈ కార్తీక పౌర్ణమి ప్రత్యేక రోజున కథకు చాలా ప్రాముఖ్యత ఉంది. హిందూ పురాణాల ప్రకారం పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. తనకున్న అపారమైన శక్తి సామర్థ్యాలతో విశ్వాన్ని అల్లకల్లోలం చేస్తాడు. ఆ రాక్షసుడిని దేవతలు సైతం ఓడించలేకపోతారు. అతనికి తారక్షకుడు, కమలాక్ష, విద్యున్మాలి అనే ముగ్గురు కుమారులు ఉండేవారు. అయితే ఈ రాక్షసుడి ఆగడాలు తట్టుకోలేక దేవతలందరూ శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి ఆ రాక్షసుడి నుంచి మమ్మల్ని ఎలాగైనా రక్షించండి అని వేడుకున్నారు. అప్పుడు శివుడికి జన్మించిన కుమారుడు మాత్రమే ఆ తారకాసురుడనే రాక్షసుడిని జయించగలడని శ్రీ మహావిష్ణువు వాళ్లకు చెబుతాడు. ఆ సమయంలో శివుడు ధ్యానంలో నిమగ్నుడై ఉంటాడు. శ్రీ మహావిష్ణువు మోహిని అనే అందమైన స్త్రీ రూపాన్ని ధరించి శివుడి దగ్గరకు వెళ్తాడు. తపస్సు చేస్తున్న శివుడు ఆమె అందానికి ముగ్ధుడై వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తాడు. అనంతరం వారికి కార్తికేయుడు జన్మించాడు. ఈ కార్తికేయుడు తారకాసురుడనే రాక్షసుడిని ఓడిస్తాడు. తండ్రి మరణ వార్త విని తారకాసురుడి ముగ్గురు కుమారులు చాలా బాధపడతారు. అనంతరం ముగ్గురు కలిసి బ్రహ్మదేవుడిని వ్రతం కోరేందుకు కఠోర తపస్సు చేస్తారు. బ్రహ్మ ముగ్గురి తపస్సుకు మెచ్చి వరం కోరుకోమని అంటాడు. అప్పుడు ఆ ముగ్గురు బ్రహ్మని చిరంజీవిగా ఉండేలా వరం కావాలని కోరతారు. అయితే బ్రహ్మ ఈ వరం కాకుండా ఇంకేదైనా వరం కోరుకోమని చెబుతాడు. అప్పుడు ఆ ముగ్గురు బాగా ఆలోచించి బ్రహ్మని మూడు వేర్వేరు నగరాలను నిర్మించేయమని కోరతారు. అనంతరం ముగ్గురు మొత్తం భూమి ఆకాశంలో తిరుగుతారు. 1000 ఏళ్ల తరువాత ముగ్గురు కలుసుకుని మూడు నగరాలు ఒకటయ్యాక మూడు నగరాలను ఒకే బాణంతో ధ్వంసం చేసే సత్తా ఉన్న దేవుడే తమ చావుకి కారణం కావాలని కోరతారు. అప్పుడు బ్రహ్మ వాళ్లకు ఆ వరం ఇస్తాడు.
ఈ వరం పొందిన ఆ ముగ్గురు కుమారులు చాలా సంతోషిస్తారు. బ్రహ్మ వారికి 3 నగరాలను నిర్మించి ఇస్తారు. తారక్షకుడికి బంగారు నగరం, కమలాక్ష కోసం వెండి నగరం, విద్యున్మాలి కోసం ఇనుముతో నగరాన్ని నిర్మిస్తారు. ముగ్గురు కలిసి 3 లోకాలపై దండెత్తుతూ ఉంటారు. ఈ రాక్షసులను చూసి ఇంద్రుడు భయపడి శంకరుని శరణు కోరతాడు. వెంటనే పరమశివుడు ఆ ముగ్గురు రాక్షసులను సంహరించడంతో దేవతలంతా శివుడిని త్రిపురారి అని పిలిచారు. అయితే ఈ రాక్షస సంహారం కార్తీక మాసం పౌర్ణమి రోజున జరిగింది కాబట్టి ఈ పౌర్ణమి రోజును త్రిపుర పూర్ణిమ అని కూడా అంటారు. ధన్యవాదాలు.